పెద్దాపురం మున్సిపాలిటీలో పనిచేస్తున్న మున్సిపల్ శానిటేషన్ వర్కర్లపై అధికారులు వేధింపులు ఆపాలని సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా కార్యదర్శి క్రాంతికుమార్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు తమ శక్తికి మించి పనిచేస్తున్నారని తెలిపారు. మున్సిపల్ వర్కర్లు తక్కువ మంది ఉన్నా అధికారులు ఇచ్చినటువంటి ప్రతి పనిని సక్రమంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రతి ఏరియాలో రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై ఇళ్ల వరకు చెత్త సేకరణ చేయమని, కాలువలు తీయాలని, చెత్త కుప్పలేత్తాలని చెబుతున్నా ఆ పనిని సక్రమంగా నెరవేరుస్తున్నామని, పని చేస్తున్నా పని చేయలేదనే పేరుతో వార్డుల నుండి అధికారులకు వచ్చిన కంప్లైంట్లను వర్కర్లపై నెట్టేసి వర్కర్లకు షోకాజ్ నోటీసులు ఇస్తున్నారంటూ ఆరోపించారు. పనిచేసి నోటీసులు తీసుకోవడం ఏంటంటూ ప్రశ్నించారు. నోటీసుల పద్ధతి ఆపకపోతే సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు వరిగిరిబాబు, శివకోటి అప్పారావు, సింగంపల్లి రాజేష్, సత్యనారాయణ, చిన్ని, భవానీ, దుర్గా, దుర్గాప్రసాద్, శ్రీను, శేఖర్, కృష్ణ, రమణ, సూర్యరావు తదితరులు పాల్గొన్నారు.
వర్కర్ల మీద వేధింపులు తీవ్రమయ్యాయి. మున్సిపల్ వర్కర్లు పెద్దాపురం మున్సిపాలిటీలో పనిచేయడానికి, మున్సిపాలిటీని అభివృద్ధి చేయడానికి చాలా కష్టపడుతున్నారు. మున్సిపల్ వర్కర్లని అంత కష్టపడుతున్న కనీస గౌరవం మున్సిపల్ వర్కర్లకి ఉండడం లేదు. కనీస గౌరవం అని అంటే సీఎల్ తెచ్చి అధికారులకు ఇస్తున్నా సరే ఎవరికైతే జ్వరం వచ్చిందో వాళ్ళు వచ్చి మీరు సీఎల్ ఇవ్వండి అని చెప్పే విధంగా ఈరోజు అధికారులు వ్యవహారం చేస్తే ఇది చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతి. రెండోది, పని చేస్తున్నా సరే వంకలు పెట్టి షోకాజ్ నోటీస్ ఇచ్చే పని చేస్తున్నారు. ఇది మొన్న ఇద్దరికి ఇచ్చారు, ఈ రోజు నలుగురికి ఇచ్చారు, రేపు ఇంకొక వంద మందికి ఇస్తారు. ఇది చాలా దుర్మార్గమైన పని. పని చేస్తున్నా సరే షోకాజ్ నోటీసులు ఇవ్వడం అనేది చాలా తీవ్రమైనటువంటి నేరం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మేము మేము కోరేది మున్సిపల్ సచివాలయ సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మా పని ఒత్తిడి పెరిగిపోయింది, పని భారం పెరిగిపోయింది అని చెప్పి ధర్నాలు చేస్తున్నారు. మేము కోరేది మాకు కూడా పని ఒత్తిడి, పని భారం కూడా మున్సిపల్ వర్కర్లు పెరిగిపోయింది. కలిసి పని చేయాలా, కలిసి పోరాటం చేయాలా, ఒకరికొకరు తోడుగా నిలబడాలి తప్ప వర్కర్ల మీద వేధించడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం. మేము మున్సిపల్ అధికారులు కూడా చెప్పేది, మీరు ఒత్తిడి చేసి పని చేయించుకోవడం కాదు, వర్కర్లకు ఉన్న సమస్యలను ఆలోచించండి, వర్కర్లకు ఉన్న సమస్యలు తెలుసుకొని మీరు మాట్లాడండి అని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. పదిహేను మంది వర్కర్లు వేసుకున్నారు, చాలా సంతోషం. మరొక పదిహేను ఇరవై మందిని వర్కర్లు వేసుకుని వీళ్ళ మీద కూడా పని భారం తగ్గించాలని, పెద్దాపురాన్ని అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఈ రోజు నుంచి పని స్టార్ట్ చేస్తారా?
పని మా ఈరోజు పని కొనసాగుతుంది, ధర్నా కూడా కొనసాగుతుంది. ధర్నా చేసి మేము పనిలోకి హాజరవుతాం. ఈ సమస్య పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో సమ్మెకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.